తను సడన్గా ఇట్లా ఇగ్నోర్ చేయడం వల్ల, అవాయిడ్ చేయడం వల్ల నాకు ఏడుపు వచ్చేసిందన్న. అది ఎందుకో ఆటోమేటిక్ ఏడుపు వచ్చేస్తుంది. అప్పుడప్పుడు తెలియకుండా మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కూడా ఏడ్చాన్న. తనతో నా బాధ చెప్పుకుందామన్నా కూడా తను టైం ఇవ్వట్లే, అసలు టైం ఇవ్వట్లే. ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తుందో అస్సలు నాకు అర్థం కాలేదన్న.
అంటే అది జరిగిన తర్వాత ఇగ్నోర్ చేసిన తర్వాత నువ్వు ఎప్పుడైతే నీతో అంటే అంటున్నావు కదా నువ్వు టూ మినిట్స్ తర్వాత చేస్తా, ఇట్లా మెసేజ్ చేస్తుంది, కాల్ చేసి లిఫ్ట్ చేసి కొద్దిసేపు ఉన్నాక చేస్తాను అని అంటుంది అన్నావు కదా. ఆ గ్యాప్లో నువ్వు ఎప్పుడు చెప్పలేదా ఎందుకు మాట్లాడట్లేదని అని ఎప్పుడు అడగలేదా నువ్వు?
ఒకసారి అడుగుదామని కాల్ చేసిన అన్న. ఎప్పుడంటే ఆ రోజు నేను ఫుల్గా తాగినా అన్న, చాలా ఫుల్గా తాగిన.
అచ్చా,
అసలు ఇంకా బాధ తట్టుకోలేక తాగిన ఆ రోజు. ఏదైతే అది కానని తాగి నైట్ ట్వెల్వ్ అయింటుంది అన్న. ట్వెల్వ్ కాల్ చేసిన అన్న. ఆ టైంలో బిజీ వస్తుంది అన్న. నువ్వు ఇందాక అడిగినావు రిలేషన్షిప్తో మాట్లాడుతుంటా ఎవరితోనే, ట్వెల్వ్తో రిలేటివ్స్తో మాట్లాడుతుంది అన్న.
రిలేటివ్స్ రిలేటివ్స్తో
నువ్వే చెప్పన్న. ట్వెల్వ్. అందుకని నేను తను బిజీ వస్తుంటే నేను మళ్ళీ కాల్ చేసిన. అట్లా ఒక టెన్ టైమ్స్ కాల్ చేస్తే ఒక వన్ కాల్ లిఫ్ట్ చేసింది అన్న. వన్ కాల్ లిఫ్ట్ చేసి హలో అనింది అన్న.
లిఫ్ట్ చేసింది. లిఫ్ట్ చేసినప్పుడు హలో అనింది.
హలో అంటే నేను ఇంకా చెప్పడానికి కూడా టైం ఇవ్వలేదన్న.
ఓకే,
నేను మళ్ళీ కాల్ చేస్తాను, కట్ చేసిందన్న. నాకు ఇంకా సైక్ సైక్ అయ్యి మళ్ళీ కాల్ చేసిన అన్న. కాల్ చేసి ఇంకా బ్లాక్లో పెట్టిందన్న. బ్లాక్లో పెట్టే లోపల నాకు ఏం చేయాలో అర్థం కాక ఎందుకు ఇలా చేస్తున్నా అర్థం కాలేదన్న.
అచ్చా, బ్లాక్లో పెట్టింది.
తర్వాత ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్లోకి వచ్చిందన్న. ఆ రోజు నైట్ మొత్తం నిద్ర రాలేదన్న అసలు. నిద్ర రాకపోతే నైట్ యాక్టివ్లోకి వచ్చింటే మెసేజ్ చేసిన, ఇన్స్టాగ్రామ్లో బ్లాక్లో పెట్టిందన్న.
ఇన్స్టాలో బ్లాక్లో పెట్టిందా?
బ్లాక్ పెట్టేసి
నువ్వు లైట్ తీసుకుందామని ఎప్పుడు అనుకోలేదారా? ఆ అమ్మాయి ఇట్లా చేస్తుంది కదా, నువ్వు కూడా లైట్ తీసుకోవాలని ఎప్పుడు అనుకోలే?
అన్న నాకైతే ఎప్పుడు అనిపించలేదన్న. ఎందుకంటే త్రీ ఇయర్స్ చాలా సిన్సియర్గా లవ్ చేసిన అన్న.
ఓ
నాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ అనేది రాలే. తనకు వచ్చింది వచ్చేమో కానీ నాకైతే రాలేదన్న. ఎందుకంటే అందరూ ఎలా లవ్ మామూలుగా సెక్స్ కోసం దానికోసం లవ్ చేస్తారేమో, నేను నా మనసే తనే నా కోసం పుట్టింది అనుకున్నాను నేను.
అచ్చా,
తనతోనే నా జీవితం అనుకుని నేను ఎప్పుడు అట్లా అనుకోలేదన్న.
ఎప్పుడైనా మీ ఇంట్లో మాట్లాడడం కానీ మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా ఇది?
అన్న మా ఇంట్లో వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలుసు అన్న.
ఓ, మీ ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు.
మా ఇంట్లో వాళ్ళకు తెలుసు. ఎందుకంటే ఇంకా నేను తనతోనే మాట్లాడతా. ఇట్లా చెయ్యి పైన తన పేరు రాసుకోవడం, ఏదైనా బుక్కల పైన తన పేరు రాయడం రాయడం తెలుసు అన్న.
అచ్చా, తర్వాత నీకు కాంటాక్ట్ అవ్వలేదు అసలు తను ఇంకా?
ఇంకా బ్లాక్లో పెట్టి
తాగి కాల్ చేశాను అంటున్నావు కదా, ఆ రోజు నుంచి నువ్వు తనని కాంటాక్ట్ అవ్వలేదు ఇంకా?
అస్సలు అవ్వలేదన్న. ఇంకా అన్నీ బ్లాక్లో పెట్టింది. వాట్సాప్ ఒక్కటి బ్లాక్లో పెట్టలేదన్న.
సో నీకు అప్పుడు క్లారిటీ తెలుసుకోవాలని ఎప్పుడు అనిపించలేదా నీకు? అసలు ఎందుకు ఇలా చేస్తుందని ఎప్పుడు అనిపించలేదా
చాలాసార్లు అనిపించిందన్న.
మరి?
అనిపించినసరికి ఇంకా ఏం చేసిన అంటే ఒక టూ వీక్స్ గ్యాప్ వదిలినా అన్న.
టూ
తన కాల్ చేస్తుందేమో నేను వెయిట్ చేసిన
వెయిట్ చే ఓ టూ వీక్స్ వెయిట్ చేసావు. ఓకే,
వెయిట్ చేసిన ఇంకా నా వల్ల కావట్లేదన్న. ఎందుకు తను ఇట్లా చేస్తుందో నేను తెలుసుకోవాలని ఆతృత ఎక్కువైందన్న నాకు.
ఒకరోజు ఏంటంటే సండే అనుకుంటా అన్న, సండే సండే వాళ్ళ కాలనీ దగ్గరికి వెళ్ళినా అన్న. అక్కడ వాళ్ళ కేఫ్ ఒకటి, అంటే వాళ్ళ ఇంటి పక్కన ఒక కేఫ్ ఉందన్న.
Okay. Yeah!
Cafe ఉంది.
Okay. Okay.
Cafe దగ్గర పోయి చూసేసరికి ఒకంతో కూర్చొని ఐస్ క్రీమ్ తినిపిస్తుంది అన్న.